టు ఆల్ అండి. I'm Renuka. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్కి మీకు ఎలాంటి సంబంధం ఉంది? మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఆ వ్యక్తికి మీకు ఎలాంటి సంబంధం ఉంది చూద్దాం. మీ పర్సన్ యొక్క నేమ్, వారి ఫేస్ అయితే ఇమాజిన్ అయితే చేసుకోండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. Bottom of the deck వచ్చేసి బటర్ఫ్లై వచ్చిందండి. అంటే ఇప్పుడు మీ పర్సన్ మీ యొక్క రిలేషన్ అనేది మళ్ళీ గ్రోత్ ఉండాలి, మీరు ఫాస్ట్ని మొత్తం వదిలేయాలి, తనతోటి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. న్యూ ఫేజ్ అనేది స్టార్ట్ చేయాలి, అంటే తనతోటి కొత్తగా ఉండాలి, మీరు హీల్ కావాలి, తనని ఏం అనకూడదు అనే విధంగా వారి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. ఫస్ట్ వన్ అయితే రివీల్ చేస్తున్నానండి. ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తూ ఉన్నాడంటే, మీ వ్యక్తి మీకు, మీరు మేల్ అయితే ఫీమేల్ లాగా తీసుకోండి, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఇప్పుడు మీకు ఆపోజిట్లో ఉన్న వ్యక్తి కొత్తగా ఉండాలి, మీ లైఫ్ అనేది, మీరు హీల్ కావాలి, మీ లోపల చేంజెస్ అనేటివి రావాలి, మీరు తనని అర్థం చేసుకోవాలి అనే విధంగా తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. నెగిటివ్ థింకింగ్ అయితే తన లోపల లేదు. చాలా ఆశగా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీ లోపల తన పట్ల పాజిటివ్ వైబ్స్ అనేటివి రావాలి, మీరు తనని అర్థం చేసుకోవాలి అనే విధంగా మీ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. ఎంగేజ్మెంట్ రింగ్ వచ్చింది. అంటే మీకు లవ్ ప్రపోజల్ చేయాలి మీరు. అంటే కొత్త వాళ్ళు అయితే, అంటే అన్మ్యారీడ్ పీపుల్ అయితేనేమో లవ్ ప్రపోజల్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. అలాగే మ్యారీడ్ పీపుల్ అనుకోండి, ఎలాగైనా కూడా మిమ్మల్ని దూరం చేసుకోకూడదు, మీతోటి రీయూనియన్ కావాలి మీ పార్ట్నర్షిప్ని. ఇప్పుడు మిమ్మల్ని ఎలా ఫీల్ అవుతున్నారంటే, తనకి ఇప్పుడు తగిలిన వాళ్ళు అంటే మీ ఇద్దరి బ్రేకప్‌కి, మీకు తనకి మధ్యలుగా మీ విడిపోవడానికి మధ్యగా వచ్చిన వాళ్ళు, ఒకవేళ మీరు కలిసే ఉన్నా మీరు ఇద్దరు అంటే అన్యోన్యత అనేది లేకపోవడం, ఒక కార్మిక్ రిలేషన్ వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. వాళ్ళని పక్కన ఆప్షన్ లాగా పెట్టేసుకోవాలి. మీతోటి కంటిన్యూషన్ కావాలి. లేదంటే వాళ్ళతోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవాలి. మీ మనసుకు బాధ అనేది కలిగించొద్దు అనే విధంగా మీ యొక్క వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. సెకండ్ ఎనర్జీ వచ్చేసి. థర్డ్ వన్ వచ్చేసి వెడ్డింగ్ రింగ్స్. ఇక్కడనేమో ఎంగేజ్మెంట్ రింగ్ వచ్చింది, ఇక్కడేమో వెడ్డింగ్ రింగ్. అంటే ఎలాగైనా మీకు మ్యారేజ్ అనేది చేసుకోవాలి. మీరు వారిని, మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని ఎలా ఫీల్ అవుతున్నారంటే సోల్ కనెక్షన్ లాగానే ఫీల్ అవుతున్నారు. అంటే ఇప్పుడు మీరు లేకపోతే కూడా ఎవ్రీథింగ్ is loss అనే విధంగా కూడా తను థింక్ చేస్తూ ఉన్నారు. లాస్ట్ అవుతుంది అంటే లైఫ్లో ఇక ఏమీ మిగలదు, హ్యాపీనెస్ అనేది పోతుంది అనే విధంగా కూడా మీ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. పాజిటివ్గానే ఉన్నారు. మీ లైఫ్ తోటి పచ్చని లైఫ్ అంటే ఒక పచ్చగా ఉండాలి. ఎందుకంటే ఒకప్పుడు మ్యారేజ్లకు వాల్యూ అనేది ఉండేది, ఇప్పటి మ్యారేజ్లకు లేవు. కాబట్టి ఏంటంటే మీది ఓల్డ్ టైప్లో ఉండాలి, మీ బంధం అనేది చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా ఉండాలి అనేది మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఒక డివోషన్ వేలలో అంటే దేవుడి ముందు మీ పర్సన్ వేడుకుంటూ ఉన్నారు. మీరు వారి లైఫ్లోకి రావాలి అనే విధంగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏం ఆలోచిస్తూ ఉన్నారంటే థర్డ్ పార్టీ తోటి ఇప్పటిదాకా చేసింది చాలు, ఏంటంటే తను క్యారెక్టర్ బ్యాడ్ అని అనుకుంటూ ఉన్నారు. వే ఆఫ్ the behaviour బాగుండదు అనుకుంటూ ఉన్నారు. ఎప్పుడూ కూడా తన స్వార్థము, ఈగో, ఫియరు, ఫ్రస్ట్రేషను చూపిస్తూ ఉంటుంది. అంటే తనతోటి ముందు కమిట్మెంట్కు ముందు తనకు చెప్పింది ఒకటి, తనతోటి మళ్ళీ బంధంలోకి వెళ్ళిన తర్వాత చేసేది ఒకటి. కాబట్టి ఇప్పుడు అక్కడ మీ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే మిమ్మల్నే నిజమైన సోల్మేట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. వాళ్ళనే కార్మిక్ లాగా ట్రీట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళపైన ఎలాంటి కాన్ఫిడెన్స్ అనేది లేదు థర్డ్ పార్టీ పైన. వాళ్ళని లెఫ్ట్ చేయాలని మీ వ్యక్తి అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. తన జీవితంలో నుంచి అది తప్పించాలి, ఇక చాలు, ఇప్పటిదాకా జరిగింది చాలు, ఇక పైన నేను తట్టుకోలేను, మీ యొక్క న్యూసెన్స్ అనేది నా లైఫ్లో ఉండొద్దు అనే విధంగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అసెండింగ్ అంటే మీతోటి ఉంటేనే వారి యొక్క ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉంటుంది. అదే డబ్బు పరంగానైనా, సొసైటీలో వాల్యూ అయినా, మళ్ళీ మీ యొక్క పేరు కూడా, మీ ఇద్దరి యొక్క బంధం అంటే చూడ్డానికి జంట కూడా చాలా ఇతరులు చూడ్డానికి అట్రాక్టివ్గా కనబడుతుంది సొసైటీలో అనే విధంగా మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ ఇద్దరిది సోల్మేట్ బంధం అండి. మీది మీ వ్యక్తిది 100% కలుస్తారు. మాస్క్ అంటే ఇప్పుడు తను ఏంటంటే తను కొంచెం మాస్క్ వేసుకొని ఉన్నారు. గతంలో మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని చీట్ చేశారు కదా, మళ్ళీ ఇప్పుడు కూడా మీరు అలాంటిదే ఆ వ్యక్తి చేస్తారు అని తన పైన బ్యాడ్ ఒపీనియన్ అనేది మీకు ఉంది అనే విధంగా కూడా తను ఆలోచిస్తూ ఉన్నారు.
అందుకు తను చాలా విషయాల్ని కూడా హైడ్ చేస్తూ ఉన్నారు. హిడెన్‌గా ఉంచుతూ ఉన్నారు. నిజాలని ఒప్పుకోవడం, మీరు నిజాలనే ఒప్పుకుంటూ ఉన్నారు. అబద్ధాన్ని మీరు ఏమాత్రం కూడా మీ దరిదాపులోకి కూడా రానివ్వడం లేదు. తను అలాంటి మీకు మీరు చాలా రియాలిటీగా, లాయల్‌గా ఉంటారండి. అలాంటి పర్సన్ అంటే మీరు ఎదుటి వ్యక్తుల గురించి పెద్దగా ఆశించరు. మీదేంటో మీరు చూసుకొని మీ లైఫ్‌లో మీరు ముందుకు వెళ్ళే మనస్తత్వం. అది మీ ఫ్యామిలీతోటి ఉన్నా అలాగే ఉంటుంది. మీ ప్రవర్తన మీ ఫ్రెండ్స్ తోటి ఉన్నా, ఎక్కడ ఉన్నా అలాంటి మీ లైఫ్‌లోకి మీ పర్సన్ బంధం పేరు చెప్పి వచ్చేసి మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళారు అనే విధంగా మీరు కూడా తనతోటి మాట్లాడడానికైనా లేదా తనతోటి ఉండడానికైనా కొంత ఇగ్నోర్ అనేది చేస్తూ ఉన్నారు. నా నా యొక్క ట్రూ కలర్స్ అనేటివి తెలిసి నువ్వు నన్ను ఇగ్నోర్ చేస్తూ ఉన్నావు. కానీ నువ్వే నా నిజమైన సోల్‌మేట్‌వి. ఇప్పుడు నాకు నువ్వే కావాలి. నీ దగ్గరే ఉంటేనే జెన్యూనిటీ అనేది ఉంటుంది. నువ్వే నా నిజమైన పార్ట్నర్‌వి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు ప్యారడైజ్ అని వచ్చిందండి. అంటే మీతోటి ఉంటేనే హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ప్లేఫుల్‌గా ఉంటుంది. అంటే ప్రతి ఒక్కటి కూడా మీ దగ్గర ఉంటేనే సమృద్ధిగా జీవితం అనేది సాఫీగా ఉంటుంది. ఎంజాయ్‌మెంట్ ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనీ పరంగా, రిలేషన్‌షిప్ వైజ్‌గా, సొసైటీలో value, career each and everything కూడా మీ పర్సన్ మీ గురించే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. కాఫీ కప్పు అంటే ఇప్పుడు తను ఏమంటున్నారంటే మీరు తనని మీట్ అయినా లేదా మీరు తనని మీట్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. అయినప్పుడు తనకి ఒక కప్పు కాఫీ అనేది ఉంటుంది కదా, అది మీరు సర్వ్ చేసినా కూడా తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అని కూడా అంటూ ఉన్నారు. తన మనసులో మీ గురించి చాలా బిల్డ్ చేసుకుంటూ ఉన్నారు ఎమోషన్స్ అనేటివి. మీరు తన పక్కనే ఉన్నట్టుగా, తనతోటే ఉన్నట్టుగా, తననే 24 గంటలు తనని చాలా కూడా మీరు ప్రేమించాలనే విధంగా తను కోరుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని చాలా అయితే మిస్ అవుతూ ఉన్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ కూడా మీ పర్సన్ మీతోటే చెప్పాలనుకుంటూ ఉన్నారు. చాలా ఇష్టపడుతూ ఉన్నారండి. నైన్త్ ఎనర్జీ వచ్చేసి సెల్ఫ్ ఇండ్యూలియన్స్ అని వచ్చేసింది. అంటే ఇప్పుడు ఆ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని, మీ యొక్క వాల్యూని తను తెలుసుకోలేకపోయాను. నాకు కళ్ళు అనేటివి ఎంత అంటే ఇట్లా పొరలు కమ్మేసినాయి అని అంటారు కదా బిహేవియర్, అలాంటి బిహేవియర్ నేను చేశాను నీ దగ్గర, అయినా నువ్వు నన్ను ఇష్టపడ్డావు, ప్రేమించావు, నేను నీకు ద్రోహం చేశాను అనే విధంగా థింకింగ్ చేస్తూ ఉన్నారు. The runner అంటే ఇప్పుడు తను మిమ్మల్ని చేజ్ చేస్తూ ఉంటే మీరు తనని పట్టించుకోవడం లేదు. మీరు గతంలో రన్నర్ లాగా బిహేవ్ చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు మీరు చేయట్లేదు. మీ వ్యక్తి మీ వెనకాలే వస్తున్నారు. తనని చూడండి, పట్టించుకోండి, నువ్వు నాకు ఒక ఛాన్స్ ఇవ్వు, సెకండ్ ఛాన్స్ ఇవ్వు, మన రిలేషన్ అనేది ముందుకు వెళ్తుంది అనే విధంగా ఆ యొక్క వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటే ఉన్నారండి.
ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వద్దామా అనే విధంగానే ఉన్నారు. చాలా ప్రేమిస్తూ ఉన్నారండి. ఇది ప్రతి ఒక్క రాశుల వారికి ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మేషం నుంచి మీనం వరకు, మేష సింహ ధనసు రాశుల వారికి, వృషభ కన్య మకర రాశుల వారికి, మిథున తుల కుంభరాశుల వారికి, కర్కాటక వృశ్చిక మీన రాశుల వారికి ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఆ వ్యక్తి మిమ్మల్ని అయితే విపరీతంగా ప్రేమిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు, మీ యొక్క బంధాన్ని సోల్మేట్గా ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో ఉన్న వాళ్ళని కార్మిక్ రిలేషన్ లాగానే మీ వ్యక్తి ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఏమంటూ ఉన్నారంటే మీకు కూడా కాంపిటీషన్ అనేది ఉంది. అంటే తనకు ఏదో చాయిస్ రంగురాళ్ళ కోసం వెళ్ళారు. బట్ ఏంటంటే మీరు అనుకుంటే ఒక క్షణం మీ వ్యక్తిని మీరు మనసులో నుంచి డిలీట్ చేసేస్తే మీకు కూడా సో మెనీ ఆప్షన్స్ అనేటివి ఉన్నాయి. కాబట్టి ఏంటంటే తను మీకు త్వరగా వెడ్డింగ్ కావాలి, లేదా ఇక్కడ వెడ్డింగ్ అంటే అన్మ్యారీడ్ వాళ్ళకైతేనేమో వెడ్డింగ్ అవుతుంది, లేదంటేనో అది మ్యారీడ్ పీపుల్కి అయితే మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పటికే చాలా రోజులు అవుతుంది మీకు తనకి ఇద్దరి మధ్యలో స్పేస్ అనేది వచ్చేసి కూడా అని కూడా తను థింక్ చేస్తూ ఉన్నారండి. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 23, 30, 31, 6, 15, 1, 24, 8, 14, 10, 9, 8, 26, 21, 27, 29 ఇవి రావడం అయితే జరిగింది. నేమ్లోని మొదటి లెటర్ కూడా చూద్దాం. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ కే లెటర్, జెడ్, అది జెడ్ లెటర్ అండి, G letter, C letter, A letter, H letter, Y letter, X letter, O letter, T letter ఇవి అయితే రావడం అయితే జరిగింది. నేను చెప్పిన పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.